నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అజిత వాజెండ్ల గార్డ్ ఆఫ్ హానర్ స్వీకరించిన అనంతరం ఆమె ఛాంబర్లోకి వెళ్లి బాధ్యతలు తీసుకున్నారు. అధికారులతో ఆమె మాట్లాడారు. జిల్లాలోని డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు పరిచయం చేసుకున్నారు. జిల్లా పరిస్థితులపై ఏఎస్పీ సౌజన్యను అడిగి తెలుసుకున్నారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్లు ఒక్కరిగా ఆమెకు పుష్పగుచ్చాలను ఇచ్చి పరిచయం చేసుకున్నారు.
నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ, ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement, both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము. మీకు తెలిసింది, ఈగిల్ అని ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండటము, సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను. నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ anybody can walk into my office and phone అందరి దగ్గర ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ, మీడియా మిత్రులు కానీ, ప్రజల్లో ఎవరైనా కానీ, anybody please do not hesitate. నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను కాల్స్ తీసుకుంటాను. సో అండ్ ఎనానిమిటీ కూడా ఉంటుంది. సో మీరు ప్రజలకి, మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తానని నేను అనిపిస్తున్నాను. Thank you.
Madam, Munindra from
Overall it's very good district అండి.
We have had మా ముందు చాలా మంచి officers who have worked here earlier since many decades. It has చాలా మంచి డిస్ట్రిక్ట్గా ఉండేది. కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. మనం కోఆపరేషన్తో, అన్ని సెక్టర్స్ నుండి కోఆపరేషన్తో మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. ప్రజల సైడ్ నుండి, మీడియా సైడ్ నుండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి, అన్ని సైడ్స్ నుండి. And purpose is very important డిస్ట్రిక్ట్లో.